Mulugu జిల్లా వాజేడు మండలం గిరిజన గురుకుల పాఠశాలలో she team ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా she team సభ్యులు విద్యార్థులకు సైబర్ నేరాలపై జాగ్రత్తలు వివరించారు. ఇటీవల కాలంలో ఫోన్ హ్యాకింగ్, బ్యాంకింగ్ ఖాతాల నుండి డబ్బులు మాయం కావడం వంటి ఘటనలు పెరిగిపోతున్నాయని తెలిపారు.
ఆ కాల్ రిసీవ్ చేయడం వల్లనే కదా ఇవంతా జరుగుతుంది. అంటే మనకు తెలియని అన్నోన్ కాల్స్ మనం రిసీవ్ చేయకూడదు, వీడియో కాల్. ఓకే, చేయడం వల్లనే కదా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. ఓకే, అలాంటి డిజిటల్ అరెస్ట్ అనేది లేదు, ఎక్కడ కూడా లేదు. ఓకే, డిజిటల్ అంటే ఫిజికల్గా వస్తారు పోలీసులు, ఫిజికల్గా అరెస్ట్ చేస్తారు కానీ డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. ఇంకోటి ఏంటంటే టీ సేఫ్ అనే ఒక యాప్ ఉంది. అంటే సింగిల్గా ఎవరైతే జర్నీ చేస్తారో, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సింగిల్గా జర్నీ చేస్తున్నాము అంటే టీ సేఫ్ అని అది ప్లే స్టోర్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్నప్పుడు అది డౌన్లోడ్ చేసుకుంటే మేడమ్స్ కూడా సింగిల్గా జర్నీ చేసేటప్పుడు వాడచ్చు, చాలా సేఫ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే మనతోటి ఎవరో మన బ్రదర్, మన పేరెంట్స్ ఎవరైనా తోడున్నట్టు.